ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి 4 శుభవార్తలు. మీరు అవునన్నా కాదన్నా అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. కలలో కూడా ఊహించని అద్భుతమైన మార్పులు మీరు చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరు ఏ విధమైన శుభవార్తలు వినబోతూ ఉన్నారు, అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా కాలం కలిసి రాబోతోంది. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా ఖచ్చితమైన అద్భుతమైన మార్పులు అయితే తప్పకుండా చూడవచ్చు. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే మీరు పాటించాల్సి ఉంటుంది. మీ జీవితం అయితే ఇప్పటి వరకు కూడా మీరు ఏ ఏ కష్టాలు పడి ఉన్నారు, అటువంటి కష్టాలు అన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీకు పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. చక్కటి జీవితం అయితే మీకు ఏర్పడబోతోంది. గ్రహాల అనుకూలత కారణంగా మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందండి. ఈ మేషరాశి వారికి ప్రారంభించిన కార్యక్రమాలకు ఆటంకాలు ఎదురుకాకుండా ముందు చూపుతో వ్యవహరించాలి. సమయం, సందర్భం ఈ రెండిటిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగండి. అంతటా శుభం చేకూరుతుంది. లక్ష్మీ గణపతి ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. లక్ష్యం పైన దృష్టి పెట్టి క్రమంగా ముందుకు సాగండి. ప్రారంభించబోయే పనులలో ఆటంకాలు ఎదురవకుండా చూసుకోవాలి. ఆశాభావ దృక్పథంతో కార్యసిద్ధి ఉంటుంది. అనుభవం ఆధారంగా తీసుకునే నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ఉద్యోగంలో సానుకూలమైన మార్పులు కనిపిస్తాయి. ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తలు అవసరమే అయినా ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల సలహాలు మీకు ఉపయోగపడతాయి. మనోధైర్యంతో ముందుకు సాగితే అనుకున్న పనులు పూర్తి అవుతాయి. నవగ్రహ ధ్యానం శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి వారికి అన్ని విధాలుగా కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. మీకు ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాల నుండి మీకైతే పూర్తి విముక్తి అయితే కూడా ఈ సమయంలో కలగబోతోంది. ఈ మేషరాశి వారికి ఈ ఏడాది శని సాడేసతి ప్రభావం కూడా వీరికైతే పడుతుంది. దాదాపు 7.5 సంవత్సరాల పాటుగా ఉంటుంది. శని సంచారంతో మీకు మానసికంగా కొంత ఒత్తిడి అనేది పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇటువంటి కష్టకాలంలో మీ యొక్క పనులను క్రమబద్ధంగా చేయాలి. లేదంటే మీకు సమస్యలు అనేవి ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఈ మేషరాశి వారికి ప్రేమ జీవితంలో శుభ ఫలితాలు అయితే ఉంటాయి. గురువు ప్రభావంతో మీకు కొందరు వ్యక్తులతో పరిచయం కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ ఏడాది రాహువు కేతువుల సంచారంతో 5వ స్థానంలో ప్రభావం అనేది ఉంటుంది. ఈ సమయంలో మీ యొక్క ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు కూడా ఏర్పడతాయి. ఈ కాలంలో మీ యొక్క పరస్పర విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అప్పుడు మీ యొక్క ప్రేమ సంబంధాలు అనేవి కూడా చాలా బాగుంటాయి. ఆరోగ్యపరంగా కూడా ఈ రాశి వారు మెరుగైన ఫలితాలు చూస్తారు. మీ యొక్క జీవనశైలి మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఏదైనా సరే ఆర్థిక సమస్య లేదా ఇతర సమస్యల వలన ఒత్తిడికి గురి కాకూడదు. ఈ రాశి నుంచి రాహువు 12వ స్థానంలో సంచారం చేసే సమయంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే రాహువు తన స్థానాన్ని మారిన వెంటనే మీ యొక్క ఆరోగ్య సంబంధిత సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఉన్నత విద్యకు మార్గం బాగుంటుందండి. సంబంధించిన విషయాల్లో సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. కేతు ప్రభావంతో విదేశీ విద్యను అభ్యసించేందుకు ఆసక్తి చూపిస్తారు. ఈ సమయంలో విద్యార్థులు అనేకమైన రంగాల్లో విజయం సాధిస్తారు. గురువు ప్రభావంతో అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. పోటీ పరీక్షల్లో మంచి విజయాలు కూడా సాధిస్తారు. మీరు కోరుకున్న కోర్సుల్లో సీటు కూడా సులభంగా సంపాదించే అవకాశాలు కూడా ఉంటాయి. కెరియర్ పరంగా కూడా ఈ రాశి వారికి వ్యాపార పరంగా కూడా ఈ ఏడాది బాగుంటుంది. అద్భుతమైన ప్రయోజనాలు కలవారుగా ఉంటారు. వ్యాపారంలో మీ యొక్క సోదరుల నుండి పూర్తి మద్దతు కూడా ఉంటుంది. ఉద్యోగులకు తమ సోదరుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. అయితే కార్యాలయంలో పనిచేసే వారికి మీకు శత్రువుల నుండి కొన్ని ఇబ్బందులు అయితే ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా నమ్మకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. గురుడి స్థానం మారే సమయంలో మీకు మరికొన్ని శుభ ఫలితాలు కూడా కనిపిస్తాయి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ మేషరాశి జాతకుల యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు అందరితోనూ కూడా కలిసిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరు ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. టకటక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారు అంటే ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారు అంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే ఇటువంటి విషయాల వలన వీరిలో అహంకారము, నిర్లక్ష్య ధోరణి పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. ఈ రాశి వారు పొగడ్తలకు లొంగిపోయే స్వభావం కలవారుగా ఉంటారు. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించిన వీరికి వెన్నతో పెట్టిన విద్య, చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలవారుగా ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను ఊటకట్టుకుని మహాకార్యములు సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే దూకుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం.
ఈ రాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారు, ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని వలన వీరికి అనారోగ్య, మానసిక ఆందోళన కలుగుతాయి. మేషరాశి వారు శారీరకముగాను మానసికంగాను కూడా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి చాలా అవసరము. దీని వలన వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదు. మేషరాశి వారి జన్మ నాయకులు. వీరు పోలీసు యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రముల ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట కూడా వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్రచికిత్సా పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీని వలన వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. వీరు క్రీడలందు రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కూడా కలవారుగా ఉంటారు. మేషరాశి వారు తమ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరము. అయితే ఆవేశంలో తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము బాధపడతారు. ఈ రాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే వీరికి చాలా మంచిది. మేషరాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఏ విధమైన అయినా సరే కార్యరూపాన పెట్టింది వీరికి నిద్ర పట్టదు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయంలో అయినా ముక్కుసూటిగా ప్రవర్తించడం వల్ల తను పట్టిన కుందేలకు మూడే కాళ్ళని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందుల పాలవుతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశము ఆరోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన కొద్దీ రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు వంటి రోగములు రావచ్చు. అందువలన శస్త్రచికిత్స చేయించుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.